జై గోవిందా, జై జై గోవిందా. శ్రీ గోవిందనామ ప్రచార సేవా సంఘం గోవిందుని సేవకురాలు మీ సునీత మధుసూదన్. శ్రీ గోవిందనామ ప్రచార సేవా సంఘం వారు గతంలో ఎన్నో భగవత్ కైంకర్యములతో గోవింద భక్త జన వాహినికి పిలుపునిచ్చి కోటి తులసి దళార్చన కైంకర్యాలు, సప్త శనివార వ్రతాలు, భగవద్గీత పారాయణాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ 2024 క్రోధినామ సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరంలో శ్రీ గోవిందనామ ప్రచార సేవా సంఘం వారు మహాసంకల్పం సంకల్పించారు. గోవిందుని యొక్క ఆశీస్సులతో శ్రీరంగం నుంచి అయోధ్య వరకు మహాపాదయాత్ర. ఈ మహాపాదయాత్రలో గోవింద భక్త జనవాహిని అందరికీ పిలుపునివ్వడానికి గల కారణం రాములు వారి చెంతకు గోవిందనామాన్ని మోసుకు వెళ్ళటం. మరి సహస్ర కోటి గోవింద జప నామ యజ్ఞం తలపెట్టామండి. తరలిరండి భక్తజన వాహిని అంతా కూడా సహస్ర కోటి జపనామ యజ్ఞానికి మీరు కూడా కొంత నామం అందించవలనన్న ఈ కరపత్రం అందుకోవాలి. ఈ కరపత్రంలో మీకు గోవిందనామాలు ఇచ్చాము. ఈ గోవిందనామాలన్నీ ఒకసారి చదివి లోపల మీకు ఇలాగా గళ్ళు ఇవ్వడం జరిగింది. గోవిందా అని ఒకసారి రాయాలి. అలాగే గోవిందనామాలన్నీ ఒకసారి చదవాలి, గోవిందా అని రాయాలి. గోవిందనామం పలకడమే ఒక సత్సంకల్పంగా భావించి ఈ నామజప యజ్ఞం మనం ప్రారంభించడం జరిగింది. ఈ గళ్ళన్నీ పూర్తయిన తర్వాత మీ పేరు, మీ గోత్రనామము, మీ చిరునామా, మీ ఫోన్ నెంబర్ మాకు వేసి మళ్ళీ ఈ కరపత్రములను జాగ్రత్తగా మళ్ళీ మన ఎవరైనా ఎవరి దగ్గర నుంచి అయితే మీరు తీసుకున్నారో వారికి తప్పకుండా ఈ కరపత్రాన్ని అందజేయండి. మేము సేకరించిన కరపత్రాలు మొత్తం కూడా పాదయాత్రలో ఒక రథాన్ని ఏర్పాటు చేసి శ్రీరంగం నుంచి అయోధ్య వరకు తీసుకుని వెళ్ళి రాములు వారి చెంత ఒక స్తూప నిర్మాణం జరిపించి ఈ కరపత్రాలన్నీ కూడా అందులో భద్రపరిచి ఎవరైతే ఈ నామాన్ని పలికారో లిఖించారో వారి యొక్క పేరు గోత్రనామాలతో పూజ జరిపించి వారు వారి కుటుంబం ఎప్పుడూ కూడా ఎల్లవేళలా రాములు వారి యొక్క కరుణా కటాక్షాలు వారికి అందాలని ఆ భగవన్ సత్సంకల్పంతో ఈ జప యజ్ఞానికి మీ అందరికీ పిలుపునివ్వడం జరిగింది. ఎంతో సమయం లేదు, రండి, తరలి రండి భక్తులారా. కరపత్రాలు తయారైపోయినాయి. మీకు కావలసిన వారు సంప్రదించండి. మా ఫోన్ నెంబర్ 9059655585. మరొకసారి నా ఫోన్ నెంబర్ 9059655585.